Welcome to my channel. నేను ఈరోజు దొండకాయ పచ్చడి చేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. దొండకాయ ముక్కలన్నీ బాగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ ఒక మూత పెట్టుకొని కాసేపు ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. దీంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. ఒక స్పూన్ పల్లీలు కూడా వేసుకోవాలి. దొండకాయలు మగ్గిపోయి మిక్సీ గిన్నెలో తీసేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారనిచ్చాక మిక్సీ చేసేసుకోవాలి మెత్తగా.